చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయి. Thank you. చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయి. యేసు ప్రభుది.
మేం చదువుకోవాలా?
తెలుసుకోండి ప్రభుని.
సరే.
తెలుగు వస్తుంది కదా.
ఆ, వస్తుంది.
యేసుక్రీస్తు మన అందరు ప్రేమిస్తున్నాడమ్మా. ఆయన మార్గంలో నడిస్తే మనకు అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి సత్యాన్ని తెలుసుకోండి.
ఓకే. ఓకే.
పోయిస్తాము బ్రదర్, ఇది తీసుకో. చదువుకోండి అమ్మా, దేవుని మాటలు ఉంటాయి. ఇది పెద్దమ్మ, ప్రభుని తెలుసుకోండి, యేసు ప్రభుని. ఇంట్లో కన్నడనే కదా సిస్టర్? ఇదమ్మా, చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయి. ఆయనకి ఇప్పుడు దేవుని పత్రిక, యేసు ప్రభుది సువార్త వద్దా? ఓకే, చదువుకోండి అన్న, దేవుని మాట ఉంటాయి. ఇదమ్మా, ఇదన్నా చదువుకోండి, యేసు ప్రభుది దేవుని మాటలు ఉంటాయమ్మా. ప్రభుని తెలుసుకొని. కన్నడనే కదక్క? చదువుకోండమ్మా, దేవుని మాటలు ఉంటాయి యేసు ప్రభుది. చదువుందా? చదువుకోండి అన్న, దేవుని మాటలు ఉంటాయి యేసు ప్రభుది. చదువుకోండి అక్క, దేవుని మాటలు ఉంటాయి. ఇది ఇచ్చిన
పేపర్లు ఇస్తున్నారు అయిన వాళ్ళు ఇంటి.
దేవుని పత్రిక యేసు ప్రభుదమ్మ, చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయి. మీది ఆడదక్క?
ఇచ్చినాం.
ఇదేనా?
ఏందమ్మా ఈ చర్చి
ఈ చర్చి చర్చి కాడ ఈ చర్చి ఈ చర్చి కాడ
నేను సువార్త చెప్పడానికి వచ్చిన అనమాట.
మరి సర్కనా ಸ್ವಲ್ಪ.
వెళ్ళండి, ఇక్కడ ఎప్పుడు ఎక్కడైనా వెళ్ళొచ్చు మీకు అనుకూలంగా ఉన్న కాడ. దా ఈడ ఉన్నట్టు నా ఇల్లు. అక్క చదువుకోండమ్మా, దేవుని మాటలు ఉంటాయి. మరి బుజ్జి తీసుకోబోండి అంత అక్క వాళ్ళదనా
వాళ్ళే.
అక్క ఇన్నోడు చదువుకోండమ్మా, దేవుని మాటలు ఉంటాయి. ఇదమ్మా
ಏನದು?
చదువుకోండమ్మా, దేవుని మాటలు ఉంటాయి. యేసు ప్రభుది దేవుని తెలుసుకోండి.
ಇದು మన చర్చి.
కన్నడనే కదా.
ఏ బాబీ
చదువుకోండి అక్క, దేవుని మాటలు ఉంటాయి యేసు ప్రభుది. అవునా వందనాలు. అక్కడ ఉన్నా ముందుకి అటు రెండు ఇళ్ళు ఉన్నట్టున్నాయిగా. ఇది పెద్దమ్మ అక్క చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయమ్మా యేసు ప్రభుది. దీనిలో ఒకటి వేరే వాళ్ళ అడే అడే కిటికీలో ఎట్రా ఎట్లా అటుందా పరిచయం అంతే.
మాకేం చదవలేదయ్యా.
పిల్లలు ఉంటారు కదా.
పిల్లలు ఎవరు లేరు, అందరు ఎలా ఉండారు.
అక్క తీసుకోండి అక్క, చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయి. అది చదువుకోండి అమ్మా, దేవుని మాటలు ఉంటాయని. అది యేసు ప్రభుది సువార్త పత్రిక అమ్మ, చదువుకొని తెలుసు.
అన్నావు నువ్వా వాడ్ల స్కూల్ పోమన్నావా? సేమ్.
తీసుకోండి పర్లేదు.
రాను, మాకు చదివేకి రాదు.
పిల్లలు ఉంటారు కదా, ఇట్లా పోదా అట్లా పోదా
ఇట్లా పంప, ఇట్లా పంపరా, ఆడ కొంచెం ఎండు.
ఎట్లా? అన్నా చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయమ్మా. అది గడ్డ పెట్టరాబ్బా బండి
పెట్టరాది.
ఇంటి దగ్గర. అక్క కన్నడ
అయితే పోమంట.
చదువుకోండి అమ్మా, దేవుని మాటలు ఉంటాయి. యేసు ప్రభు గురించి తెలుసుకోండి.
సరే.
ఓకేనా? చదువుకోండి అన్న, దేవుని మాటలు ఉంటాయి యేసు ప్రభుది. అదే నేనా వండుకున్నా
మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుంది, ఎక్కడో చూసినట్లుంది.
నన్నా?
ఉమ్.
నేను ఫస్ట్ టైం ఇక్కడ వచ్చినది.
ఎక్కడ ఉంటారు ఫస్ట్? ఎక్కడ ఉంటారు మీరు?
మా నా పేరు Hanok Dharmavaram అన్న. అంటే వస్తుంది కదా కన్నడ.
అవును, కన్నడ మాది చర్చికే పో వెళ్తాం, చర్చికే పోతాం.
ఏంది?
క్రిస్టియన్స్ ఎలా అంటే
ఆహా అవునా. ఏమైనా యూట్యూబ్లో చూసినావేమో, యూట్యూబ్లో ఏమన్నా చూసినావేమో అంటున్నా.
ఉమ్? లేదా
లేదు. మీ పేరేనా?
ప్రసన్న సార్. కాలు యాక్సిడెంట్ అయ్యి కాలు పోయినా కాలు
ఏమైంది? అది యాక్సిడెంట్ అయింది కదా, అది కొంచెం నడవడానికి ఇబ్బంది కదా, నడవడానికి ఇబ్బంది.
చిన్న నర్సకే వస్తుంది సార్.
అవునవును. మీ పేరు? ప్రసన్న. ప్రార్థన చేద్దాం.
ఉమ్?
ప్రేయర్ చేయమంటావా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు. నీ కుమారుడు ప్రసన్న కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆయనకు కొంత కొంతకాలం కిందట ప్రభావ మరి అది కాళ్ళు యాక్సిడెంట్ అయింది, జ్ఞాపకం చేసుకోండి. అయినప్పటికీ నీ అందు విశ్వాసంతో ఉన్నాడు. ఈ బిడ్డను నేను విశ్వాసంలో బలపరచండి. తన మరణ పర్యంతరం వరకు, నీ రాకడ వరకు నమ్మకమైన సాక్షిగా ఉండడానికి సహాయం చేయమని యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. వందనాలన్నా. చెప్పండి.
వచ్చిన
ఇప్పుడు నిలబడలేరు కదా. ఓకే.
వస్తుంది.
అవునవును. అది ఎన్ని రోజుల కిందట అయింది అది?
ఇది అయ్యి సంవత్సరం పైన ఉంది. ఉమ్.
అవునా.